అలనాటి అందాల తార, శతవర్షాల సంపూర్ణ జీవనం వెండితెర వెలుగుగా ఎంతోమంది విఖ్యాతుల్ని పరిచయం చేసినటువంటి నటి, నిర్మాత, గాయని కృష్ణవేణి. చిత్తజల్లు కృష్ణవేణి అంటే కొంతమందికి తెలుస్తుందేమో, శ్రీకృష్ణవేణి అంటే మరికొంతమందికి తెలుస్తుందేమో, కానీ కృష్ణవేణి అంటే అందరికీ కూడా చాలా విఖ్యాతురాలుగా, ముఖ్యంగా ప్రభుత్వం వారి రఘుపతి వెంకటరత్నం వెంకయ్య నాయుడు వారి యొక్క అనుగ్రహ అవార్డు అది విశిష్టమైనటువంటిది. అటువంటి ప్రభుత్వ అవార్డును అందుకుని శతాయుష్మాన్ భవ అన్నట్టుగా వందేళ్లకు పైగా నూట రెండేళ్లు జీవించినటువంటి ఒక తెరస్మరణీయాలు, చిరస్మరణీయాలు అయినటువంటి కృష్ణవేణికి సహృదయ నీరాజనాలు అర్పిస్తూ, మీర్జాపూర్ రాజా పొలిటికల్ కింగ్గా ఆ జమీందారు గారిని వివాహం చేసుకుని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ శోభనాచలం స్టూడియోస్కి ఎంతో విఖ్యాతంగా ఒక పేరు తెచ్చేలాగా విఖ్యాతులైనటువంటి నటీలు, ముఖ్యంగా అభినయ ఆనంద తారకరాముడు, వెండితెర వేల్పుడు అయినటువంటి నటరత్న నందమూరి తారక రామారావుని తొలిగా సినిమాకు పరిచయం చేయడమే కాదు, ఆయనతోటి ఎన్టీఆర్ తొలి సినిమా హీరోయిన్ కూడా అయినటువంటి విఖ్యాతి అది కృష్ణవేణిదే. ఎన్టీఆర్ తోటి మనదేశం చిత్రం అది చాలా ఒక గొప్ప సందేశాత్మక చిత్రంగా ఎప్పటికీ కూడా నిలిచిపోయినటువంటిది. కనుక అటువంటి విఖ్యాత నటీమణి, నిర్మాత, గాయని ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగున పశ్చిమ గోదావరిలో జ జన్మించినటువంటి పంగిడి గ్రామంలో జన్మించినటువంటి ఆ నటీమణి విఖ్యాతరాలుగా విఖ్యాతిగా ముఖ్యంగా అలనాటి అగ్రశ్రేణి నటులైనటువంటి ఈనాడు తిరస్మరణీయులైనటువంటి ఎస్విఆర్, ఎన్టీఆర్, ఎస్విఆర్, అంతేకాదు మనకి మధుర గాయకుడు, అమర గాయకుడు, గాన గాంధర్వుడైనటువంటి భగవద్గీతను గీతాగానంగా విశ్వానికి వినిపించినటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావుని కూడా తొలిగా పరిచయం చేసింది కృష్ణవేణి గారే. అంతేకాదు మనకి తెలుగు తెరకి ఒక రాముణ్ణే కాదు, సీతను కూడా, అంటే అంజలీదేవి గారిని, ఆ అంజలీదేవిని కూడా తెలుగు తెరకి పరిచయం చేసినటువంటి విఖ్యాతురాలు కృష్ణవేణి. కనుక ఒక విఖ్యాత నటీమణిగానే కాకుండా రామారావు తోటి, అలాగే ముఖ్యంగా మనకి సూర్యకాంతం, సహజ నటి సూర్యకాంతాన్ని పరిచయం చేయడం కానీ, మరొక మహానటి సావిత్రితోటి చాలా విఖ్యాతంగా కలిసి ఎన్నో సినీ ఒక విఖ్యాతమైనటువంటి ఆ చరిత్రని శతాధిక జీవనంలో ఎన్నో మధురమైనటువంటి సందేశాల్ని అందించినటువంటి ఆమె తెరస్మరణీయురాలు, చిరస్మరణీయులు అని చెప్పచ్చు.
ముఖ్యంగా మన దేశం సినిమాలో ఎన్టీ రామారావుని తెరకు పరిచయం చేసినటువంటి ఆ విఖ్యాత నటీమణి మనకి ఈ వంద సంవత్సరాల తర్వాత కూడా చక్కటి జ్ఞాపక శక్తితోటి ఎన్నో విషయాలు చలనచిత్రంలో ఉన్నటువంటి ఆ చరిత్రలో ఉన్న అలనాటి విశేషాలని కూడా ఎంతోమందికి అందించడమే కాదు, చలో చలో రాజా అంటూ ఆ పాటలో కూడా ఎంతో విఖ్యాతిగా మనకి చిరస్మరణీయులుగా ఉన్నటువంటి కృష్ణవేణి ఆ సహజ నటి, నిర్మాత, గాయని, ఓ కళాదీప్తిగా, ఆశయ స్ఫూర్తిగా, ఆదర్శ తేజోమూర్తిగా కళలకు పట్టాభిషేకం చేసినటువంటి ఒక కళాదీప్తి కృష్ణవేణి. చిత్రవాణిగా ఆవిడికి ఆ ఫిల్మ్ నగర్లో భౌతికంగా లేకున్నా చిరస్మరణీయులుగా ఆ దీక్ష దక్షతల్ని, క్రమశిక్షణని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాం. ముఖ్యంగా ఆవిడ పంతొమ్మిది వందల యాభై ఏడులో దాంపత్యంలో రమేష్ నాయుడిని సంగీతానికి ఆ సంగీత దర్శకురా దర్శకుడిగా ఆయన పరిచయం చేయడం కూడా కృష్ణవేణి ద్వారా జరిగింది. అంతేకాదు దక్షయజ్ఞం దక్షయజ్ఞం, భీష్మ, జీవన జ్యోతి, గొల్లభామ ఇలా ఎన్నో చిత్రాల్లో నటించడమే కాదు, మనకి ఆ శతాధిక జీవనంలో ఆవిడకి అనుభవాన్ని అందించినటువంటి తిరస్మరణీయురాలు, చిరస్మరణీయురాలు కృష్ణవేణికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.